హాయ్ అండి, నమస్తే. ఈ నత్తల గురించి నేనైతే వెయిట్ చేశాను వారం రోజులు తెనాల్లోని. మార్నింగ్ అయితే 2 సార్లు వెళ్ళాం, తిరిగి వచ్చాం, లేవనేసారు. ఆఫ్టర్నూన్ వస్తున్నాయట. ఇదిగో మళ్ళీ తెచ్చారు మా తమ్ముడు. ఇవి మాత్రం మీకు ఎలా పగలగొట్టాలో ఏంటో చూపించడానికే నేను 4 ఉంచాము. ఇగోండి వాళ్ళైతే చేసి ఇచ్చారు. ఇవి 100 రూపీస్ అంట. మన కూరగిన్నంత కప్పులో వేసి అమ్ముతున్నారు, 100 రూపీస్ అంట. ఇవి వచ్చేసి ఇప్పుడు ఎలా చేయాలో చూపించమ్మా, ఎలా పగలగొట్టాలి ఏంటని. అదిగో చూడండి, మాంసం చితకకుండా పగలగొట్టుకోవాలి, దాని లోపల అది ఉంటుంది కదా. ఫస్ట్ ఒకటి చేసి చూపించు. అదిగోండి చూడండి, మనం నీట్గా చితికిపోకుండా పగలగొట్టుకొని దాని లోపల ఉండే వేస్ట్ అంతా తీసేసుకోవాలి. కూర మాత్రం మటన్ కూరలాగా ఉంటుందండి, చాలా టేస్ట్. నేను ఎప్పుడో తిన్నాను, సంవత్సరాలు అయిపోయింది. మళ్ళీ నాకు ఈ మధ్యన దృష్టి పెట్టలేదు, కానీ వచ్చినప్పుడల్లా అడుగుతూ ఉండేదాన్ని, అవైలబుల్గా ఉండేవి కావు. వాటికి కూడా ఒక సీజన్ అనేది ఉంటుంది కాబట్టి నాకు దొరకలేదు. ఈసారి మాత్రం దొరికినాయి. ఇంకా పక్కా కూర వండించేసుకొని తినేయాలన్నమాట. అది ఇప్పుడు దాన్ని ఆ కత్తిపీటతోనే కోస్తారనమాట. ఇంకా ఆ పైన ఇది ఉంటుంది కదా,
అందుకే
అది అలాగా కట్ చేసుకోవాలండి. ఇంకా దాన్ని గవ్వ మీద మూతలాగా ఉంటుంది కదా, దానికి ఉంటుంది అనమాట అది మాంసం. ఏది అది కట్ చేస్తావా? అది వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కళ్ళుప్పు వేసి ఇదిగో ఈ బండ మీద రుద్దాలన్నమాట. అదిగో ఆ నలుపు అంతా కట్ చేసుకోవాలండి, అదంతా వేస్ట్ అనమాట. అలా జిగురు జిగురుగా ఉంటుంది చూడండి. ఆ నలుపు మొత్తం తీసేసుకోవాలి, మొత్తం వండుకోకూడదు అనమాట. మనకు సపరేట్గా కనపడుతుంటుంది ఆ వేస్ట్ అంతా, దాన్ని లాగేసుకోవాలి.
కొవ్వెల్లే ఉంటుంది.
కొవ్వల్లే జిగురు జిగురుగా ఉంటుందంట, అది తీసేసుకోవాలి ఫస్ట్. మళ్ళీ అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ మనం ఇలా చేసుకుని అప్పుడు బండ మీద వేసి రుద్దుకోవాలి కళ్ళుప్పు వేసి. అదిగో చూడండి, ఇప్పుడు రుద్దుతారు. మనం అంతా శుభ్రం చేసుకున్నాము. కళ్ళుప్పు వేసుకుని బండ మీద అలాగా చూడండి, గరుకు బండ మీద కళ్ళుప్పు వేసుకుని అట్లా రుద్దుకుంటే నురుగు వచ్చేస్తుంది అనమాట. అలాగా శుభ్రంగా ఆ నురుగు పోయేంత వరకు మనం రుద్దుకొని కడుక్కోవాలి, తెల్లగా వచ్చిన వరకు కడుక్కోవాలి. 2 ఆనియన్స్ కట్ చేసుకున్నానండి, పచ్చిమిర్చి లేవు, కొంచెం పండిని పండుమిరపకాయలు 2 కట్ చేసుకున్నాను, కొత్తిమీర, చెక్క, లవంగాలు, ధనియాల పౌడరు, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి కూరకు కావాల్సినవి. కూర రెడీ చేసుకుందాం ఇప్పుడు. ఫస్ట్ ఇవి మంచిగా తెల్లగా వచ్చేలా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకున్నాం, ఎందుకంటే మామూలు గిన్నెల్లో అయితే ఎక్కువ టైం పడుతుంది, మటన్ లాగా గట్టిగా ఉంటాయి కాబట్టి కుక్కర్లో పెట్టుకొని 3-4 విజిల్స్ రానిద్దాం. ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం వేగాలి. వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా వేస్తాం. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన వరకు వేయించుకుందాం. అవి వేగినాయండి, అల్లం పేస్ట్ వేసుకుందాం.
కొబ్బరి కూడా
వేసి కొబ్బరి ఇవన్నీ కొంచెం దోరగా వేయించుకుందాము. ఇవి దోరగా వేయించుకున్నాం కదండి, పసుపు కూడా వేసుకున్నాం. ఇప్పుడు నత్తలు వేసేసుకుందాం. వేసేసుకొని కలుపుకోవాలి కొంచెం.
కలుపుకో.
అవి కొంచెం వేగినాక మనం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కారం వేసి కలిపేసుకొని కొంచెం సేపు మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కారం కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ వేసేసుకోవాలండి. వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్స్ రానిద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. 5 విజిల్స్కి అయితే ఉడకలేదు. ఇది మటన్ కన్నా చాలా గట్టిగా ఉంది. ఒక 10-12 విజిల్స్ అయితే రానిచ్చాను. ఇప్పుడు మూత తీస్తాను. గరం మసాలా వేసేసుకుందాం. మనం దంచి పెట్టుకున్నాం కదా, వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకంతే, దగ్గరకు అయిపోయింది. ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా ఉంటే కర్రీ బాగోదు. చూడండి దగ్గరికి సరిపోయింది. దీంట్లో మనం శనగపప్పు కూడా నానబెట్టి వేసుకోవచ్చు. కర్రీలో కాంబినేషన్ బాగుంటుంది. పొగ వచ్చేసింది మీకు వీడియో కొంచెం లైటింగ్ కూడా తగ్గింది. శనగపప్పు నానబెట్టి ఈ కాంబినేషన్లో కూడా వండుకోవచ్చు. ఇంకా దీని బెనిఫిట్స్ ఏంటంటే మేహము ఉడుకు అంట, అది కాళ్ళు పగుళ్ళకి అది పనిచేస్తుంది. ప్లస్ మొలలు ఉన్న వాళ్ళు కూడా తింటే కొంచెం క్యూర్గా ఉంటుంది. వీటిని పచ్చినత్తలు కూడాను మనం ఇందాక కడుక్కున్నాం కదా, అవి అట్లకాడకి గుచ్చేసి ఉప్పు కారం పెట్టేసి కాల్చుకుని కూడా తింటారంట అమ్మ చెప్తున్నారు. ఏదైనా సరే నత్తల కూర మాత్రం రుచి వేరు. మరి ఇది ఉడికేసింది, కొంచెం సేపు ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేద్దాం.
ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. యమ్మీ యమ్మీ వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర వేసుకుని తింటే నెక్స్ట్ లెవెల్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Thank you so much.